శుభోదయం, అందరికీ నమస్కారం. ఆది శంకరుల జీవిత చరిత్రలో ఈరోజు ఆఖరి రోజు, అంతిమ దినం. ఆయన శిష్యులతో పాటు ధర్మ ప్రచారాన్ని విజయవంతంగా నిర్వహించారు, ధర్మ పునరుద్ధరణ గావించారు. వయసు ముప్పై రెండు సంవత్సరాలు నిండిపోతూ ఉంది. ఇది ఆయన ఆఖరి దినం భూమి మీద. ఆయన శిష్యులతో అలా అలా హిమాలయ పర్వతాలు అధిరోహిస్తూ చివరికి అలసిపోయి ఒక బండ మీద కూర్చున్నారు. శిష్యులను ఉద్దేశించి, ఇక మీరు తిరిగి వెళ్ళాలి, ఇది నా అంతిమ యాత్ర, అంతిమ రోజు అంటే శిష్యులు ససేమిరా వెళ్ళమన్నారు, వెంట పడ్డారు, ఒప్పుకోలేదు. ఇది గురువు ఆజ్ఞగా మీరు పాటించాలి, వెనక్కి వెళ్ళండి అని ఆజ్ఞాపించగా బాధాతప్త హృదయాలతో, బరువెక్కిన గుండెలతో వాళ్ళు వెనుదిరిగారు. ఆయన హిమాలయ పర్వతాల కొండ శిఖరాలు అధిరోహిస్తూ అధిరోహిస్తూ ఒక లోయలో, ఒక కొండ హిమాలయ పర్వత లోయలో ఆయన అంతర్ధానమైపోయారు. ఇది ఈ విధంగా శంకరుల యొక్క అవతారం, అవతరణ, ధర్మ ప్రచారం సంపూర్ణమైనటువంటి విషయాన్ని తెలిపేటువంటి ఒక అద్భుత కథ. ఒక పుస్తకాన్ని కొనండి, చూడండి, చదవండి. అలాగే ఆదిశంకరుల సినిమా కూడా చాలా చక్కగా ఉంది, చూసి వివరంగా అంతా తెలుసుకునే ప్రయత్నం చేయండి. శుభం భూయాత్.